Sathyashodhak Yatra YouTube channel కు స్వాగతం. Breaking news. నేడు వెలువడిన 10వ తరగతి 2023, 24 విద్య సంవత్సర ఫలితాలలో వనపర్తి జిల్లా కొత్తకోట నివేదిత స్కూల్కు సంబంధించిన 5 మంది విద్యార్థులకు 10 బై 10 గ్రేడ్ పాయింట్స్ రావడంతో బుధవారం నాడు 10 గ్రేడ్ పాయింట్స్ సాధించిన విద్యార్థులైన నందిని, ధరణి, సువంశిక, వైశాలి, జ్ఞానేశ్వర్లను కలిసి కొత్తకోట మాజీ జెడ్పిటిసి డాక్టర్ పి జబాబు, ప్రముఖ న్యాయవాది నోటరీ రాములు యాదవ్, కొత్తకోట మాజీ వార్డ్ మెంబర్ పెంటన్న యాదవ్, మదర్ తెరిస్సా యువజన సంఘం నాయకులు సాయిలు యాదవ్, నరేందర్ సాగర్, వినోద్ మతిన్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న వెలువడిన ఫలితాల్లో మన నివేదిత విద్యా సంస్థలు మన జిల్లాలో 5 10 బై 10 5 మంది విద్యార్థులకి మన నివేదిత స్కూల్ నుంచి వచ్చినాయి కాబట్టి నేను చాలా సంతోషించిన. ఇది యాజమాన్యానికి మరియు
ఏ సంకల్పంతో అంటే నేను ఈరోజు కార్పొరేట్ కాలేజీల హై స్కూళ్ళ కంటే ఇక్కడ స్టాఫ్ కానీ, సిబ్బంది కానీ, మేనేజ్మెంట్ వాళ్ళు కానీ చాలా కఠోరంగా శ్రమిస్తారని నేను చాలా మా పిల్లల్ని కూడా ఇక్కడ చూసినా మా పిల్లలకు కూడా ఇదే రిజల్ట్ వచ్చేసింది. ఏదేమైనా ఇప్పుడు మనకు పట్టణంలో కానీ మన వనపర్తి కొత్త జిల్లాలో కానీ ఈ విధంగా 10 బై 10 ఒక 5 మెంబర్స్ రావడం అనేది అద్భుతమైనటువంటి రిజల్ట్. అదేవిధంగా 10th class top 100%.